AM న్యూస్కి స్వాగతం. మార్కాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో భారతదేశ మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య 105వ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో ముందుగా జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులతో పాటు అధికారులు, పలు దళిత సంఘాల నాయకులు సంజీవయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆదిమూలపు ప్రకాష్ మాట్లాడుతూ దామోదరం సంజీవయ్య అణగారిన వర్గాల నుండి ఉన్నత చదువులు చదివి ఎన్నో గొప్ప పదవులు పొందారని తెలిపారు. అంతేకాకుండా మహిళల అభివృద్ధికి మరియు సమాజానికి ఆయన చేసిన సేవలను గురించి వివరించారు. తక్కువ వయస్సులోనే ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆయన చేసిన సేవలు ఎనలేనివని కొనియాడారు. అనంతరం పలువురు వక్తలు దామోదర సంజీవయ్య ఈ జాతికి చేసిన కృషిని, సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఏఎస్డబ్ల్యూఓ నాయక్, వార్డెన్లు, ఎంఆర్ఓ చిరంజీవి, డాక్టర్ రాహుల్, దళిత నాయకులు, ఎన్జిఓ సభ్యులు నంది నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
మంత్రి స్థాయికి ఎదిగారు. అంటే ఆయన చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయాడు. పట్టుదలగా చదువుకొని, వాళ్ళ మేనమామ వాళ్ళ దగ్గర చదువుకొని, చదువు యొక్క విలువ తెలుసుకొని ఆయన లా కంప్లీట్ చేసి ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళి దళితుల్లోనే మొట్టమొదటి, దేశం మొత్తం మీద మొట్టమొదటి ముఖ్యమంత్రిగా నిలబడి నేడు దళితులకు అందరికీ ఒక రోల్ మోడల్గా ఉన్నారు. ఈరోజు విద్యార్థులు మరి ఏ పరిస్థితుల్లో ఉన్నారు? మంచి అవకాశాలు ఉన్నాయి, తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు, ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. మరియు మీరు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడానికి మీకు చిన్న చిన్న ఆటంకాలు వచ్చిన కుల సంఘాలు మీకు అండగా ఉంటున్నాయి. ఇన్ని వసతులతో కూడా మరి ఆ స్థాయిని అందుకోవాలంటే ఇంకా మనకు చాలా ఈజీ కావాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇంకా వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు ఉన్నట్టుగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అర్థమైపోతుంది. కాబట్టి ఈరోజు మనం ఆయన్ను జ్ఞాపకం చేసుకుంటున్న సందర్భంగా మరి ఒకసారి ఆయన చరిత్రలో మీరు యూట్యూబ్లో చూసుకున్నా కానీ ఎక్కడ చూసినా కానీ ఆయన చరిత్రలో మీకు అన్ని తెలుస్తూ ఉంటాయి. సో మనం చాలా సమయాన్ని వృధా చేస్తున్నాం, విద్యార్థులు ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈయనను మనము ప్రతి ఒక్కరు జీవితాల్లో ఒక కష్టానికి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఏ స్థాయినైనా రీచ్ అవ్వచ్చు అనే విధానాన్ని మనం ఈయనను గురించి ఈయనను చూసి నేర్చుకోవచ్చు అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపు చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.